Palnadu జిల్లాలో పిన్నెల్లి సోదరులు అజ్ఞాతంలోకి వెళ్లినట్టు తెలుస్తోంది. రాత్రి వారు ఇరువురు కూడా ఇంటి నుండి బయటకు వెళ్లినట్టు తెలుస్తోంది. ఇక ఇప్పటి వరకు తిరిగి రాలేదు పిన్నెల్లి సోదరుడు. పిన్నెల్లి రామకృష్ణ, పిన్నెల్లి వెంకటరామిరెడ్డి ఇరువురు కూడా రాత్రి గన్మెన్లతో సహా ఇంటి నుండి బయటకు వెళ్లినట్టు తెలుస్తోంది. వారిరువురు ఇప్పటి వరకు రాలేదు, అంటే అజ్ఞాతంలోకి వెళ్లారు అని అర్థమవుతోంది. గన్మెన్లను కూడా వారు వెంట తీసుకువెళ్లినట్టు తెలుస్తోంది. పోలింగ్ రోజు నుంచి మాచర్లలో హింసాత్మక ఘటనలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో వారిరువురు కనిపించకపోవటం ఇప్పుడు చర్చకు దారితీసింది. పిన్నెల్లి సోదరుల ప్రమేయంతోనే ఘర్షణలు జరుగుతున్నాయంటూ ఆరోపిస్తున్నారు పోలీసులకి. ఈ నేపథ్యంలో పోలీసులతో టీడీపీ నేతలు కుమ్మక్కయ్యారని పిన్నెల్లి సోదరులు విమర్శలు గుప్పించారు. మరి వారు అజ్ఞాతంలోకి వెళ్లటం, ఇంకా తిరిగి రాకపోవటం ఎటువంటి పరిణామాలకు దారితీయబోతోంది అంటూ కూడా చర్చ జరుగుతోంది. వారిరువురు కూడా రాత్రి ఇంటి నుండి బయటకు వెళ్లిపోయారు అని తెలుస్తోంది. ప్రస్తుతం మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నాగరాజును అడిగి తెలుసుకుందాం. నాగరాజు.
ధనలక్ష్మి, నిన్న సాయంత్రం నుంచి కూడా ఆ పిన్నెల్లి సోదరులు ఇద్దరు కూడా కనిపించకుండా పోయారు. గన్మెన్లను కూడా వదిలి బయట ప్రైవేట్ పని ఉందని చెప్పేసి అని కూడా బయటకు వెళ్ళడం జరిగింది. అయితే ఇంకా తిరిగి రాకపోవడంతో కూడా ఈ రోజు కూడా వాళ్ళు రిపోర్ట్ చేయడం జరిగింది. సోదరులు ఇద్దరు కనపడతారని చెప్పేసి గన్మెన్లు కూడా చెప్పడం జరిగింది. అయితే మొత్తం చూసినట్టయితే ఈ వ్యవహారంలో మాచర్ల జరిగిన సంఘటనలు ఏవైతే ఉన్నాయో, కారంపూడి విషయం కావచ్చు, మిగతా కొన్ని వెల్దుర్తి కానీ మిగతా మొత్తం ఈ సంఘటనలో కూడా ఇప్పటికే ఎన్నికల సంఘం సిట్ బృందాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని ఆదేశించింది. దీంతో సిట్ బృందాన్ని వేశారు. ఈ బృందం కూడా అసలు జరిగిన విషయాలు ఏమైతే ఉన్నాయో దాని మీద కూడా సరే సమగ్రమైన దర్యాప్తు జరిపి కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని చెప్పేసి అని, సరికొత్త ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని చెప్పేసి అని కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే 2 రోజుల్లో కూడా సిట్ కూడా నివేదిక ఉన్న నేపథ్యంలో కూడా ఇప్పటికే అది ఇక్కడ జరిగినటువంటి అల్లర్లు ఏవైతే ఉన్నాయో అల్లర్ల నేపథ్యంలో కూడా మొత్తానికి సంబంధించినటువంటి వ్యవహారం మొత్తం కూడా బయటకు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి అని కూడా భావిస్తూ ఉన్నారు. దీనికి తోడు కూడా ఇప్పటికే అటు ఎస్పీ అటు కలెక్టర్ కూడా మార్చడం జరిగింది. దాంతో పాటుగా ఆ డిఎస్పీలను కింద ఉన్న స్థాయి ఎస్ఐలను సిఐలను కూడా మార్చడం జరిగింది. అయితే ఈ అల్లర్ల వ్యవహారంలో మొత్తం సంబంధించినటువంటి మొత్తం అంతా కూడా పోలీసుల జోక్యంతో జరిగిందని చెప్పేసి అని కూడా కొంత అభిప్రాయపడుతున్న నేపథ్యంలో కూడా ఈ నిన్న రాత్రి నుంచి కూడా పిన్నెల్లి సోదరులు కనబడకపోవడం కూడా కొంత కలవరపాటు గురి చేస్తూ ఉంది. అయితే దీని వెనకాల ఎవరెవరు ప్రమేయాలు ఉన్నాయో మొత్తం కూడా ఇప్పటికే సిట్ బృందాలు కూడా దర్యాప్తు చేస్తాం కూడా ప్రారంభించారని చెప్పుకోవాలి. దీంతో కూడా వీళ్ళిద్దరు కూడా అజ్ఞాతకెళ్లారని చెప్పి చెప్తా ఉన్నారు. మరోవైపు ఈ దాడుల వెనక ప్రతిపక్షాలు కానీ అటు స్వపక్షం ఇద్దరు కూడా అంటే వైసీపీ టీడీపీలు ఇద్దరు కూడా మీరు చేశారంటే మీరు చేశారు, మీరు చేశారని చెప్పిన ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్న నేపథ్యంలో కూడా పిన్నెల్లి సోదరులు కనపడకపోవడం కూడా ఆ చర్చనీయాంశం అయిపోయింది. ఆ గతంలో కూడా చూసినట్టయితే మాత్రం మొన్న రాడ్లు కర్రలు కూడా దొరికినాయి. ఆ తర్వాత మొన్న పిన్నెల్లి ఇంటి దగ్గర కూడా అటు ఉన్నటువంటి ఏరియాలో కూడా అక్కడ సీసా.
Okay, thank you Nagaraju.